సో మనమైతే బాబు బుడంగిరి పీక్ అయితే వెళ్తున్నాం. సో ఎంట్రీ పాయింట్ అయితే ఇదే. సో చూడండి పైన మొత్తం అంతా ఫాగ్గా ఉంది. లోపల మాకు చలి తీవ్రతంగా వేస్తుంది. వేటర్ ఆన్ చేసుకున్నాం కార్లో. నాకు తెలిసి నేను అనుకోవటం, నేను ఇండియాలో అసలు వేటర్ ఆన్ చేస్తాను అసలు ఎక్స్పెక్ట్ చేయాలి కార్కి. ఇక్కడికి వచ్చేదాకా అర్థమవుతుంది వేటర్ ఎందుకు ఉండాలో. అసలు ఈ ఏరియాలో కారు వేటర్ ఆన్ చేయకపోతే ఈ టైంలో అసలు ఉండలేం మనం అనమాట. సో చూడండి చాలా బాగుంది. ఈ టైంలో ఎవరైనా వస్తారో లేదో తెలియదు కానీ క్లైమేట్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. మొత్తం మంచు అసలు ఎలా ఉందంటే అలా ఉంది పరిస్థితి మామూలు లేదు, చాలా బాగుంది అనమాట.
ఐస్ క్రీమ్ తింటూ
తెలియాల బ్రో నీకు తెచ్చేయాల హాలిడే హోమా.
హాలిడే హోమ్ అంట.
ఇది పైకి వెళ్ళాలి మనం, పైకి రూట్ ఉంది.
ఎస్ బ్రో, మంది పైకే ఉంది ఎక్కువ.
సో ఈ గడ్డ చూడండి, గడ్డ ఎక్కుతుంటేనే ఇదే టెంట్లు అన్నీ ఇక్కడ వేసారు. ఇదే బ్రో మనం టెంట్లు అవి అడిగితే వాడు 2000 అడిగి చెప్పాడు మనకి. ఇదే
ఆ టెంట్ల కోసం 2000 పెట్టాలా?
టెంట్లు కాదు 2000 చెప్పాడు అనమాట. ఓన్లీ ఫర్ హెడ్, ఫుడ్ లేకుండా. ఫుడ్ అయితే 3000 చెప్పాడు.
అలాంటి ప్లేస్ ఒకటి ఏపీలో మనం కనుగొనాలి. అయితే
అరకే బ్రో, ఇంక అంతకాడికి కనుగొనడానికి ఏం లేదు ఆడ.
మా ఫారెస్ట్ ఉంది కానీ ఎక్కువ హైట్ లేదు. ఇది మాదిరి ఉండింటే బాగుండేది, మనం కూడా అలా వేసుకునే వాళ్ళం.
సో మేమైతే ఎన్నో కష్టాలు పడుతున్నాం, బట్ మీరైతే వ్యూస్ అయితే కొంచెం తక్కువ వస్తున్నాయి. ఎక్కడో కొంచెం అన్సాటిస్ఫైగా ఉందన్నమాట. కొంచెం మీరు వ్యూస్ లైక్స్ షేర్స్ పెంచితే ఇంకా ముందు ముందు ఇలాంటి చాలా మంచి ప్లేసులు ఉన్నాయి మీకు. డిఫరెంట్ డిఫరెంట్ సీజన్లు, అందరూ సీజన్లకు వెళ్తారు కదా, మన సీజన్కి ఆపోజిట్ వెళ్తున్నాం. చూడండి ఇప్పుడు ఈ టైంలో క్లైమేట్ ఎలా ఉందో అది చూడండి. మీకు ఎదర విజిబిలిటీ అయితే నాకు తెలిసి ఒక 10 meters 10 meters 15 meters కన్నా ఎక్కువ ఉండదు. అంత ఘోరంగా ఉంది. కాకపోతే క్లైమేట్ అయితే ఎక్సలెంట్ ఉందన్నమాట. టైం దగ్గర దగ్గర చెప్తున్నా కదా 10, 11, 10 అలా 10 అరౌండ్ అయిందనమాట. 10:30 10 ఆ టైంలో అయింది. కానీ చూడండి అసలు ఎంత బాగుందో. నేనైతే పార్కింగ్ చేసుకు వెళ్తాను, ఎందుకంటే విజిబిలిటీ అసలు లేదు కదా, ఎదుటి వచ్చే వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి మనం కనపడాలి కదా. సో లైట్లు కూడా వేద్దాం ఫ్రంట్ లైట్గా. ఫాగ్ ల్యాంప్స్ ఆన్ చేశాను నేను.
ఇక్కడికి రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆఫ్లైన్ మ్యాప్ పెట్టుకోవాలి.
సో ఇక్కడికి రావాలంటే గూగుల్లో అయితే సరిగ్గా పనిచేయట్లేదు, మ్యాప్స్ కొంచెం ప్రాబ్లంగా ఉంది. ఆఫ్లైన్ మ్యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అండ్ గట్స్ ఉండాలి డ్రైవింగ్ అంటే మాత్రం గట్స్ ఉండాలి ఫస్ట్.
సిగ్నల్ కూడా సరిగా ఉండదు,
డ్రైవింగ్ లేకుండా నిబ్బా నిబ్బా డ్రైవింగ్తో వస్తే మాత్రం ఇంటికి వెళ్తా లేదు, మీకే తెలియాలి అది. నిబ్బా డ్రైవింగ్లో అయితే రావద్దయ్యా, కొంచెం డ్రైవింగ్ సెన్స్ ఉండి అన్నీ తెలుసుంటే రాండి. కాలు అసలు బ్రో అసలు ఏంది మాకేం కనబడట్లేదు ఇక్కడ, మీకు అర్థం అవ్వట్లేదు.
అర్థం కావట్లే.
2 మీటర్స్ ముందు కూడా డిస్టెన్స్ కనబడినంత ఘోరంగా వచ్చింది మంచి ఇప్పుడు. అసలు ఇది మన ఇండియానేనా అనిపిస్తుంది నాకు, ఫారిన్లో ఉన్నట్టు అనిపిస్తుంది, అంత బాగుంది. ఇంతకుముందు నేను మున్నార్ ఒకటికి వెళ్ళాను, ఎంత ఇది అనిపించింది మున్నార్లో, ఇక్కడ మరి బాగా ఎక్కువగా ఉంది.
కనబడింది బ్రో.
అన కాదు బ్రో, కొండ మీద నీళ్ళు పడ్డా జారదు బ్రో అలాగే. సో మొత్తం వాటర్ ఇంకా 5 కిలోమీటర్స్ అలా 4 కిలోమీటర్స్ దాకా వెళ్ళాలి మేము. చిన్నగా వెళ్తున్నాం. సో ఈ ఘాటీల మీద ఎక్కాలంటే మహేంద్ర తర్వాత ఏదైనా సరే ఇక్కడ ఎక్కడ చూసినా మహేంద్ర, అన్ని మహేంద్ర జీపులు, మహేంద్ర ఉన్నాయి మొత్తం. మహేంద్ర బొలారోలు జీపులు ఆల్మోస్ట్ ఎక్కువ అయ్యే ఉన్నాయి అనమాట. ఎక్కడన్నా మిస్ అయితే టాటా సఫారీ అంతే. So Tata Safari, Tata Sumo, Safari కూడా తక్కువ, సుమోలు ఎక్కువ ఉన్నాయి. సో మళ్ళీ మంద కూడా టాటానే.
బ్రో ఇటు జంతువులు ఎక్కువ వచ్చేలా ఉన్నాయి బ్రో, కంచెలు గట్టి చేశారు.
ఫుల్ వస్తాయి అట్టుంది అడికి. సో సైడ్ చూస్తారు కంచెలు ఎలా ఉన్నాయో, ఫుల్ అవి వచ్చేలా ఉన్నాయి వైల్డ్ యానిమల్స్, అందుకని చెప్పి గట్టిగా వేసారు ఇక్కడ. ఇది
మాణిక్యధార ఫాల్స్
ఇటు పక్క మాణిక్ధార ఫాల్స్, పైకి వెళ్ళాలి మనం. ఎటు వెళ్ళాలి ఇప్పుడు?
గలి మనకైతే కిందకే చూపిస్తుంది బ్రో.
అది పైకి బ్రో, కిందకి కాదు.
షర్ట్
కొంచెం రోడ్డు రాడ్డట్టుంది బ్రో. సో మేము ఎంత కష్టపడి ఎలా వీడియో చేస్తున్నాం చూడండి, రోడ్డు కూడా చూడండి ఎంత దారుణంగా ఉందో. అయినా జాగ్రత్తగా చేస్తున్నాం వీడియోస్. ఇది మరి కొండ హిల్స్ మీద. సో అర్థం చేసుకోండి కొంచెం, ఫ్రెండ్స్ ఎవరుంటే షేర్ చేయండి అబ్బా, కొంచెం కష్టాన్ని గుర్తించండి బ్రో. ఇక్కడ రాడ్లా ఉంది బ్రో, ఇక్కడ నుంచి ఇంతేనా అయిపోయిందా?
కొద్దిగా బ్రో ఇంక అయిపోయింది. అయిపోయింది, ఇంక అయిపోయింది.
సో చూసారా ఎంత దారుణంగా ఉన్నాయి రోడ్లు. సో ఇక్కడ నుంచి జాగ్రత్తగా వెళ్తున్నాం మేము. సో డ్రైవింగ్ రాని వాళ్ళు అయితే మీకు ప్రాణాలు చేతిలో పెట్టుకుని వెళ్ళాలి ఇక్కడికి, ఈ బీచ్కి వెళ్ళాలంటే.
ఇదంతా మంచి రోడ్డు.
మనకి ఇంత రాడ్డు కొండల్లో కూడా అంత వెయిట్ వేసుకుని పైన హట్టు లోపల ఇద్దరు మనుషులు వేసుకుని టాటా టియాగో. సో మైలేజ్ వచ్చేసరికి 16 తగ్గట్లేదు.
రోడ్డు పెట్టుకొని వాడు ఆ నుంచే బ్లూ చూపించాడు బ్రో.
అదే బ్రో వాడు ఏంటంటే యాక్చువల్లీ ఏం చూపిందంటే వాస్తున్నట్టుంది ఇప్పుడు రోడ్డు ఇది.
సిమెంట్ రోడ్డే ఇది, ఇప్పుడిప్పుడే పోసింది కాదు బ్రో, ఎప్పుడో పోసాడు.
ఉంది గిఫ్ట్స్.
జస్ట్ 2 కిలోమీటర్స్ అంటే ఇప్పుడు ఈ రోడ్డు ఎక్కిపోవాలా పైకి. యా,
చలికి కారు ఇంజిన్ దెబ్బ కూల్ అయిపోయింది బ్రో. మామూలుగా అయితే ఇంత స్లోగా వెళ్ళి ఇంత కడ్డెక్కుతుంటే 3 పాయింట్స్ రావాలి heat.
ఇది హాట్స్పాట్ ఆన్లో ఉండడం వల్ల హీట్ అయింది బ్రో ఈ ఫోన్. కానీ నా ఫోన్ ఎందుకు హీట్ అయిందో నాకు అర్థం కాలేదు.
Bro minimum phone temperature 20 degrees 18 degrees ఉంటుంది బ్రో జనరల్గా. ఇప్పుడు మనం మైనస్ అదే 10 డిగ్రీస్కి వచ్చాం. మనం 10 డిగ్రీస్ ఉన్నప్పుడు ఏం చేసేది, ఆపోజిట్ అది హీటే కనబడుతుంది కదా, కార్కు హీట్ అవుతుంది 30 డిగ్రీస్కి. బాబు బుడాన్గిరి వ్యూ పాయింట్కి దగ్గరికి అయితే వచ్చేసాం. దగ్గర ఇంకా మనకి ఎంత ఉందంటే నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒక 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ దగ్గరికి వచ్చాం. టైం వచ్చేసరికి 10:30 అలా అవుతుంది. అయినా కానీ ఏమాత్రం చలనం లేదు మంచులో. ఏ ఇక్కడ ఏదో లేక్ ఉందిరా.
సో గాలి అయితే ఘోరంగా తోలుతుంది. బాబా బుడంగిరి పీక్లో అయితే ఉన్నాం మేము. అసలు చూడండి ఎంత ఘోరంగా గాలి తోలుతుందో. సో చలికి మునిగిపోతున్నాం. ఏమన్నా నూడిల్స్ కానీ ఏమన్నా తిందామని అయితే వెళ్తున్నాం. సో వేడివేడిగా లోపల బాడీలో పడపోతే అసలు వర్కౌట్ అయ్యేలా సిచ్యువేషన్. ఊపిరి కూడా సరిగా ఆడట్లేదు. సో అసలు ఘోరంగా ఉంది పరిస్థితి. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఘోరంగా పరిస్థితి. గాలి అయితే నెట్టేస్తుంది. ఎంత కష్టపడి వీడియో చేస్తున్నాం, అసలు ఘోరంగా ఉంది. మధ్యాహ్నం 11, 12 అవుతుంది టైం, 11 దాటింది అనుకుంటా. చూస్తే సూర్యుడు ఎలా ఉంది కనపడట్లేదు, కానీ వస్తున్నాడు కానీ కనపడట్లా. చలి కొనికేస్తుంది. కార్లో కూర్చొని వీడియో చేస్తాను. సో చుట్టుపక్కల చేస్తాం. ఇది బాబా బుడంగిరి వ్యూ పాయింట్ అనమాట. సో లొకేషన్ అయితే చాలా బాగుంది. అంటే
బ్రో వెయిట్, క్లీన్ చేసుకోవాలి ముందు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు దాకా బాగానే ఉన్నది, ఎక్కువసేపు కదా బాగు. ఓకే
సో సన్రైజ్ లొకేషన్ చూసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు మేము చూడండి మొత్తం ఏదో కప్పేసిన అదే దుప్పటి కప్పినట్టుంది, మాకేం కనపడట్లేదు తెల్లగా తప్ప. సో ఈ లొకేషన్ ఒకటే. ఇప్పుడు ఒక అరగంట నుంచి వెయిట్ చేస్తాం, సూర్యుడు వస్తే నా మొహం కనిపెడితే మీకు చూపిద్దామని జస్ట్ ఇప్పుడు వచ్చాడు. సో చూపిస్తున్నా. ఇప్పటికైతే బయలుదేరిపోదాం. సో వెళ్ళే ముందు ఒకసారి రౌండ్గా ఆ స్లో మోషన్లో ఒక చిన్న క్లిప్ అయితే వేస్తాను. వెళ్ళేటప్పుడు దారి కూడా చూపిస్తాను మీకు. సో ఎంత దారుణంగా ఉందో. సో ఇక్కడ మాత్రం డ్రైవింగ్ వచ్చిన వాళ్ళే రాండి, అట్లా పై పైన సోషల్ డ్రైవింగ్ అయితే రావద్దు. సో మనమైతే ఇంకా బయలుదేరుతాం, కొండ కింద దిగిపోదాం. చూడండి మొత్తం ఇది పొద్దున్నే మన ఊర్లో, అది కూడా డిసెంబర్లో మార్నింగ్ 6కి ఇలా ఉంటుంది అనమాట. 6కి 6:30కి అలాగా. ఇప్పుడు మధ్యాహ్నం 12 కూడా ఇక్కడ ఇలాగే ఉంది. సో క్లైమేట్ ఎప్పుడు ఇలాగే ఉంటుంది పైన వాళ్ళు అడిగాను చెప్పారు. కాకపోతే వాళ్ళు కొంచెం ఇంకొంచెం చల్లగా ఉంది, బట్ కాకపోతే క్లైమేట్ అయితే ఇంతే ఉంటుందని చెప్పారు. చూడండి. సో అమ్మా సూర్యుడు అయ్యా నీ విలువ తెలుస్తుంది మాకు ఇప్పుడే. చలి చలి సూర్యుడ రాయా బస్సు టైం అయింది.
నేను వచ్చేసా.
ఇక్కడ బాగుంది రెండు కొండల మధ్యలో. సో అవి మీకు కనపడట్లేదు, దగ్గరికి వెళ్ళి చూస్తున్నాం. ఒకవేళ కొంచెం ఏమైనా గ్యాప్ వస్తే,
నేను రావాల్సిందే.
సో సూర్యుడు వచ్చి గ్యాప్ వస్తే కొంచెం ఇస్తే ఫోటో తీస్తాను మీకు, అక్కడ లొకేషన్ చూపిస్తాను. ఇప్పుడు క్లియర్ అవుతుంది లైట్గా.
క్లియర్ అవుతా వస్తుంది.
అవును
ఏది లేదు, క్లియర్ అయ్యేలో మళ్ళీ వచ్చింది.
పర్లేదు, కొంచెం గ్యాప్ ఇస్తే వీడియో రికార్డ్ చేస్తాను. సో చూడండి ఎలా ఉందో. ఫోన్ అయినా పడట్లేదు,
క్లీన్
చేసినా కూడా పడట్లా.
ఫాగ్ క్లియర్ అవుతుంది అనిపిస్తుంది, మళ్ళీ వస్తూనే ఉంది. కింద నుంచి ఫాగ్ కనపడుతుంది చూడండి లోయ. ఓ మళ్ళీ వచ్చేసింది ఫాగ్. షిట్.
ఏం చేయలేం బ్రో,
మీకు ఎదరు లొకేషన్ ఉంది కదా, సో అది లొకేషన్ కొంచెం అక్కడికి వెళ్తే మంచిగా కనపడింది, కానీ మొత్తం ఫాగ్ ఫాగ్గా ఉంది.
కొంచెం కిందికి వెళ్ళాలి.
ఆడికి వెళ్ళినా సేమ్, అక్కడికి వెళ్తే అసలు ఇంకేం కనపడేలా లేదు. అందుకే ఇలా మనం పైకి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ నుంచి చూడండి ఏమైనా కనబడుతుందా? గేదె పోల్లా. ఇదిగో ఇది కొంచెం పైకి పోతే మొత్తం ఫాగ్. సో అది లొకేషన్ చూపించడానికి కూడా ఏం కనపడట్లేదు ఇక్కడ మీకు. ఎంజాయ్ చేయడమే ఈ క్లైమేట్ ఎంజాయ్ చేయాలంటే ఇక్కడ రావాల్సింది కంపల్సరీ. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామంటే లేక్ దగ్గర ఉన్నాం. అక్కడ పోతే లేక్ ఉంది నుంచి కనపడట్లేదు, దగ్గరికి వెళ్ళి చూపిస్తా. అదే జింజి.
బాబు బుడాన్గిరికి దగ్గరలో ఉన్న లేక్లో ఉన్నాము మనము.
బాబు బుడంగిరి అయిందయ్యా నీకు
బ్రో
బ్రో.
ఏంది బ్రో ఇది?
Lake bro,
bro కింద నుంచి వెళ్దామా?
వద్దు బ్రో. లేక్ కనపడుతుంది కదా, లేక్ మొత్తం మంచుతో కప్పేసింది. ఇప్పుడు
ఆగు బ్రో, అక్కడే ఆగు, క్లీన్ చేసుకుంటుండాలి ఎవ్రీ సెకండ్. ఓకే
మేమైతే మేఘాల పైన ఉన్నాం అనమాట. మేఘాలు మంచుతో కప్పేసింది లేక్ని, మేఘాల్లో ఉన్న లేక్ అనమాట ఇది. సో అలా అనిపిస్తుంది నాకు. సో చూడు మొత్తం మా దగ్గర నుంచి ఇలా మేఘాలు వెళ్తున్నాయి. ఫేస్కి అయితే ఇలా వాటర్ పడతా ఉంది చిన్న చిన్న చినుకులు. సో అంత బాగుంది అన్నమాట చూడండి. సో మనం ఇక్కడి నుంచి అయితే ఇంక వెళ్ళిపోదాం తర్వాత. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు బాగా నచ్చింది అనుకున్నాను. నచ్చపోయినా సరే ఎట్టగొట్ట లైక్ చేసి షేర్ చేయండి, ఎందుకంటే నేను చాలా కష్టపడి వీడియో చేస్తున్నా. కష్టం అని తెలుసు కాబట్టి చలికి వణికేస్తుంది, అలా ఉంది. మీకు చూపిద్దాం డిఫరెంట్ క్లైమేట్లో డిఫరెంట్ డిఫరెంట్గా చూపిద్దామని. అందరూ.
చిన్నగా బ్రో, ఇట్లే దించు. ఫొటోస్ ఏం కావాలి.